డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈ సందర్భంగా డెబ్భై ఎనిమిది సంవత్సరాల భారత్ ఆర్థిక స్థితి ఎలా ఉందో నిన్న S&P గ్లోబల్ రేటింగ్ సంస్థ భారత్ను గురించి ఇచ్చిన రేటింగ్స్ చూస్తే ప్రతి ఒక్కరికి ఉత్సాహం ఉరకలేస్తూ ఉంది. ఇది ఒక విధంగా దాని స్వాతంత్ర దినోత్సవ కానుకగా అనుకోవచ్చు. ఏం చెప్పింది అది? ఇప్పుడున్నటువంటి రేటింగ్ని బీబీబీ మైనస్ నుంచి బీబీబీ పాజిటివ్గా మార్చింది, అవుట్లుక్ స్టేబుల్గా ఉంచింది. అదే కాదు, మీకు ట్రాన్స్ఫర్ అండ్ కన్వర్టబిలిటీ అంటే క్యాపిటల్ మొబిలిటీ దాని గురించి ఒక యాడ్ స్టిక్ ఉంది, దాన్ని బీబీబీ ప్లస్ నుంచి ఏ మైనస్కి అప్గ్రేడ్ చేసింది. అన్ని అప్గ్రేడ్స్. ఇది ఒక విధంగా భారత్ ప్రపంచ పెట్టుబడిదారులు భారత్ను గురించి ఆలోచించే ముందు ఇటువంటి రేటింగ్ సంస్థలను చూస్తారు. వాళ్ళు ఇచ్చిన రేటింగ్ ఇవాళ ఇన్వెస్టర్స్లో కాన్ఫిడెన్స్ని పెంచింది. ఇది భారత్కి అత్యున్నత స్వాతంత్ర దినోత్సవ కానుక. మరి ఇది ఈ టైంలో మనం దీన్ని అర్థం చేసుకోవాల్సింది, మరి భారత్ డెడ్ ఎకానమీనా కాకపోతే ఉజ్వలంగా ప్రకాశిస్తున్నటువంటి అద్భుత ఆర్థిక శక్తినా? ఒక్కసారి విశ్లేషిద్దాం. S&P ఏం చెప్పిందనే దాని మీద మన విశ్లేషణ ఆధారపడింది. స్థిరమైన ఆర్థిక వృద్ధి రేటు, అది మనల్ని అప్గ్రేడ్ చేయటానికి కారణం ఏంటో, స్థిరమైన ఆర్థిక వృద్ధి రేటు ఇరవై ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు వరకు యావరేజ్ సగటి భారత వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం ఉంది. సంవత్సరంగా వచ్చే రెండు మూడు సంవత్సరాలు ఆరు పాయింట్ ఐదు నుంచి ఆరు పాయింట్ ఎనిమిది శాతం ఉంటుంది. ఏ మేజర్ ఎకానమీ కూడా మనకి దగ్గరలో లేదు. ఇది చాలా ఒక చెంప పెట్టిది. భారత ఆర్థిక వ్యవస్థ మీద ఎవరు వ్యాఖ్యానం చేసినా వాళ్లకు పెద్ద చెంప పెట్టుగా S&P గ్లోబల్ రేటింగ్ ఏజెన్సీది వచ్చింది. అక్కడయ్యే సంస్థలు వాళ్ళు ఇచ్చిన సంస్థ రిపో రేటింగే ఇది. దానికన్నా ముఖ్యంగా అది కారణాలు ఏంటో చాలా విశ్లేషించింది. ఫిస్కల్ డిసిప్లైన్ అంటే గ్రోత్ రేటు పెరుగుతుంది, కానీ అప్పులు కూడా పెంచేసి గ్రోత్ రేటు పెంచడం అంటే అది సరైన ఆర్థిక విధానం కాదు.
కొన్ని రాష్ట్రాల్లో జరుగుతుంది కదా, ఇప్పుడు అప్పులు విపరీతంగా పెంచేస్తున్నారు కదా, అలా చేయలే భారత్. ఇరవై ఇరవై రెండులో ఆ ఇరవై మూడు ఆర్థిక సంవత్సరం ఇరవై రెండు ఇరవై మూడు ఆర్థిక సంవత్సరంలో ఆరు పాయింట్ నాలుగు శాతం ఉన్నటువంటి ద్రవ్య ఆర్థిక లోటుని ఇప్పుడు మొత్తం నాలుగు పాయింట్ నాలుగు కుదించబోతుంది. ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంకి వచ్చేటప్పటికి గణనీయంగా రెండు శాతాన్ని తగ్గించుకోగలిగింది. కోవిడ్లో ప్రతి దేశం కూడా విపరీతంగా పెరిగిపోయినటువంటి దీంట్లో నుంచి క్రమక్రమేణా ఆర్థిక క్రమశిక్షణని తీసుకొస్తుంది. అంటే ఏంటి ఆర్థిక క్రమశిక్షణ అంటే అర్థం ఏంటి? లోటు తగ్గించుకుంటుంది. Debt to G D P ratio manageable లెవెల్లో ఉంటుంది. సో ఆర్థిక వృద్ధి రేటుతోటి దీన్ని పోల్చు లింక్ చేసుకోవాలి. లింక్ చేసుకోకుండా మనం చెప్పామనుకోండి, యూపీఏ టైంలో కూడా చాలా చూ చెప్తారు యావరేజ్ రేట్ ఉందని చెప్పి. అది ఇంపార్టెంట్ ఒక్కటే కాదు, దాంతోపాటు మిగతాయి కూడా తీసుకోవాలి. ఇంకొక ప్రధానమైనది తీసుకోవాల్సింది ఏంటంటే గ్రోత్ రేటుకి ఇన్ఫ్లేషన్ రేటు ఇది ఎలా ఉందనేది అత్యంత తక్కువగా ఉంది. ఇవాళ పోయిన నెలగా ఒకటి పాయింట్ ఆరు శాతం భారత్ ఒకటి పాయింట్ ఆరు శాతం అత్యద్భుత ప్రగతి. ఎందుకనంటే ఆరు పాయింట్ ఎనిమిది శాతం ఫిస్కల్ డెఫిసిట్ తగ్గించుకుంటూ అట్లానే ద్రవ్యోల్బణం పెంచకుండా, ఇది నిజమైనటువంటి ఆర్థిక విధానం అంటే. అందుకు S and P global rating భారత్ని అప్గ్రేడ్ చేసింది. ఇక చాలామంది చెప్తున్నారు డొమెస్టిక్ మన అమెరికా టారిఫ్లు పెట్టింది కాబట్టి గగ్గోలు అవుతుందనేది. ఎటువంటిది గగ్గోలు కాదని మనం చెప్పలా, అమెరికాకు సంబంధించిన S and P గ్లోబల్ రేటింగ్ సంస్థే చెప్పింది. భారత్కి దీనివల్ల వచ్చిన నష్టం పెద్దగా ఏమీ ఉండదు, చిన్న నష్టం ఉంటే ఉండొచ్చు కానీ అది పెద్దగా దీని వృద్ధి రేటుని ఆపలేదు అది చెప్పింది. ఎందుకనంటే భారత్లో ప్రధానంగా డొమెస్టిక్ కన్జంప్షన్ అరవై ఐదు శాతం ఉంది. మరి మన దగ్గరే కన్జ్యూమర్స్ ఉన్నారు, వేరే చోటకి వెళ్ళాల్సిన పని లేదు. మన కన్జ్యూమర్స్నే ఎక్కువ భాగం మనం మన ఆర్థిక వ్యవస్థ ద్వారా బెనిఫిట్ పొందుతున్నప్పుడు ఎక్స్పోర్ట్స్ దాంట్లో దానివల్ల ఇదేం లేదు. డొమెస్టిక్ కన్జంప్షన్ ఇంకా పెరుగుతుందనే దానికి లాస్ట్ ఇయర్ బడ్జెట్లో పెట్టినటువంటి IT relief ఎవరు ఊహించలే. ఊహకందని విధంగా IT income tax relief ఇవ్వగలిగింది నిర్మలా సీతారామన్. అది డొమెస్టిక్ కన్జంప్షన్ని ఇంకా ఫర్దర్గా ఫ్యూయల్ చేస్తుంది, పెంచుతుంది.
అదే కాదండి, ఎక్స్పోర్ట్స్ చూసుకోండి. మన ఎక్స్పోర్ట్స్ని గురించి ఎక్కువ మాట్లాడుకుంటున్నారు కానీ మన ఎక్స్పోర్ట్స్ ఏమి మొత్తం దీంట్లో మన ఫోర్ ఫోర్ ట్రిలియన్లో ఎయిట్ ట్వంటీ బిలియన్ ఎక్స్పోర్ట్స్ ఉంటే అందులో దీ టారిఫ్ల వల్ల ఎఫెక్ట్ అయ్యే కేవలం నలభై బిలియన్లు మాత్రమే. అది మర్చిపోవద్దు. నాలుగు పాయింట్ ఎనిమిది శాతం ఎఫెక్ట్ కానటువంటి ఏడు వందల ఎనభై బిలియన్లు అంటే తొంభై ఐదు పాయింట్ రెండు శాతం. ఇప్పుడు చెప్పండి, ఏదో దీనివలన మనకు మంచిది అది ఆ టారిఫ్లు తగ్గిస్తే, కానీ దానివల్ల ఆర్థిక వ్యవస్థ గగ్గోలయ్యే పరిస్థితి అయితే భారత్కు ఉండదు. అందుకనే స్థిమితంగా ఉంది భారత్. అందుకనే గ్లోబల్ రేటింగ్ ఏజెన్సీస్ కూడా ఇంకా అప్గ్రేడ్ చేస్తున్నాయి కాబట్టి డౌన్గ్రేడ్ చేయట్లేదు భారత్ని. ఇది మన అందరూ దృష్టిలో పెట్టుకోవాల్సింది. సరే, పెట్టుబడులు అంటారా, క్యాపెక్స్ స్పెండింగ్ అద్భుతంగా ఉంది భారత్లో. ఈ సంవత్సరం, ఈ ఆర్థిక సంవత్సరంలో పదకొండు పాయింట్ రెండు లక్షల కోట్లు, జీడిపిలో మూడు పాయింట్ ఒక్క శాతం. నేను చెప్పేది కేంద్రం. రాష్ట్రాల క్యాపెక్స్ కలుపుకుంటే ఐదున్నర శాతం జీడిపిలో. ఏమను ఏమంటారండి దీన్ని? ఈ స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఇవన్నీ మనం గుర్తు చేసుకోవాలి. ఫారెక్స్ రిజర్వ్స్ సుమారు ఏడు వందల బిలియన్ డాలర్లు, ఒక్కోసారి తగ్గుతుంటాయి, ఒక్కోసారి పెరుగుతుంటాయి. ఆగస్టు ఒకటికి ఆరు వందల ఎనభై తొమ్మిది బిలియన్ డాలర్లు ఉన్నాయి. అంటే దాదాపు సంవత్సరం పాటు ఓవర్సీస్ చెల్లింపులు దేనికైనా మనం మనకి ఇబ్బంది లేకుండా నిలకడగా ఉన్నాయి మన ఫారెక్స్ రిజర్వ్స్. ఎన్ని ఒడిదుడుకులు వచ్చి ఒకవేళ తగ్గినా కూడా పెద్దగా మనం వరి కావాల్సినటువంటి పని లేదు. దాంతోపాటు కరెంట్ అకౌంటు లోటు ఇదెంతుంది? కేవలం పాయింట్ ఆరు శాతం పోయిన ఆర్థిక సంవత్సరం, కేవలం పాయింట్ ఆరు శాతం. ఎందుకు ఇవ్వండి రేటింగ్స్, గ్లోబల్ రేటింగ్స్? గణాంకాలు వాళ్ళు ఇవ్వకూడదనుకున్నా గణాంకాలు చూపిస్తున్నాయి కదా, ఇవ్వాలి కదా వాళ్ళు. అట్లానే అసలు ఆర్థిక వ్యవస్థ గుండెకాయ అయిన బ్యాంకింగ్ సెక్టర్ ఎలా ఉందండి? ఒక్కసారి యూపీఏ టైంలో చూసుకోండి బ్యాంకింగ్ సెక్టర్ ఎలా ఉంది. ఎందుకంటే ఆ రోజు గ్రోత్ రేట్ గ్రోత్ రేట్ ఉందని చెప్తున్నారు. పది శాతం ఇన్ఫ్లేషన్ రేటు పెట్టుకుని గ్రోత్ రేట్ ఉంటే అది గ్రోత్ రేట్ కిందకి రాదు. ఒకటి పాయింట్ ఆరు శాతం ఎక్కడ, పది శాతం ఎక్కడ ఇన్ఫ్లేషన్ రేటు? ఇది గ్రో నిజమైన గ్రోత్ రేటు. దాంతోపాటు బ్యాంకింగ్ సెక్టర్ అప్పుడు అంతా ఎన్పిఎస్ఏ కదా మొత్తం కూడా బ్యాంకింగ్ సెక్టర్. ఇవాళ గ్రాస్ ఎన్పిఎస్ మొత్తం కలిపి రెండు పాయింట్ మూడు శాతం పోయిన ఆర్థిక సంవత్సరంలో. క్యాపిటల్ అడిక్వసీ రేషియో ఈ పదిహేడు పాయింట్ మూడు శాతం. అత్యధిక లాభాలు సంపాదిస్తున్నాయి ఇవాళ బ్యాంకింగ్ రంగం. సో ఏ విధంగా చూసుకున్నా కూడా మీకు ఐక్యరాజ్యసమితి ఇచ్చిన లెక్కలే, పేదరికం తగ్గటంలో దాదాపుగా ముప్పై నాలుగు పాయింట్ ఏడు శాతం పదకొండు పన్నెండు సంవత్సరాల్లో ఉన్నది ఇరవై మూడు ఇరవై నాలుగు పది పాయింట్ ఐదు శాతానికి పడిపోయింది. ఒకనాడు బాగా వెనకబడింది తూర్పు భారత్ అనుకున్నది, తూర్పు భారత్ కూడా ఫాస్ట్గా పికప్ అవుతుంది.
ఇదండి భారత్ యొక్క ఆర్థిక పరిస్థితి. ఇప్పుడు చెప్పండి, మరి S&P ఊరికినే ఇవ్వలేదు కదా మనకు. నిజంగా ఇవాళ ఇంత ముప్పేట దాడి జరుగుతున్నటువంటి టైంలో S&P గ్లోబల్ రేటింగ్ మనకి చాలా ఉత్తేజాన్ని ఇచ్చింది. ఇక అందరూ చెప్తున్నారు వ్యవసాయ రంగాన్ని ఎందుకు ఓపెన్ చేయకూడదు, కొంతమంది మహానుభావులు అది కూడా మాట్లాడే వాళ్ళు ఉన్నారు. నాకు చెప్పండి, అసలు అమెరికాలో ప్రొటెక్షనిజం లేదా వ్యవసాయ రంగానికి? అమెరికాలో అత్యధిక సబ్సిడీలు ఇస్తున్నారా లేదా వ్యవసాయ రంగానికి? యూరప్లో ఇస్తున్నారా లేదా? జపాన్లో ఇస్తున్నారా లేదా? సో వ్యవసాయ రంగానికి ప్రపంచం మొత్తం ధోరణి అది. కాబట్టి ఒక భారతే ఏదో ఇంక్లూ ఏదో ఎక్స్క్లూజివ్గా ఉంది, ప్రొటెక్షనిజం ఉందనేది అబద్ధం, నిజం కాదది. ఒక్కటండి, ఇవన్నీ ఏం చెప్తున్నాయి? భారత అభివృద్ధి అన్స్టాపబుల్, ఇంకా ఎవరు చెప్పినా అగదు. టేక్ ఆఫ్ స్టేజ్ దాటిపోయింది, అది దూసుకుపోతా ఉంది కరువు. ఆ కరువు దూసుకుపోవటం ముందు ముందుకు వెళ్తుంది తప్పితే బెండ్ కావటం కూడా జరగదు. ఇది ఇది గుర్తుపెట్టుకోండి. కాబట్టి టారిఫ్ల ప్రభావం భారత్ ప్రగతిని ఆపలేదని మనం చెప్పటం కాదు, ఆ దేశానికి సంబంధించిన గ్లోబల్ రేటింగ్ ఏజెన్సీ ఎస్ఎన్పినే చెప్పింది ఇవాళ. ఇంతకన్నా స్వాతంత్ర కానుక మనకి ఇంకేముంటుంది? ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.